Hi friends.
Late అయ్యేటట్టుంది ఎలా తొందరగా కానీ.
అయిందిగా, అన్నం అయితే అయింది, కూర అయితే వండాలి.
ఏం కూర వండుతాను?
వంకాయలు వండుతున్నా.
వంకాయ. ఇది మన చెట్లకు?
మన చెట్లకి వెళ్ళినాయి.
ఇంకెళ్ళేటట్టుందా? ఇది తెంపుకోద్దాంపా. ఇవి సరిపోతాయా?
సరిపోవు.
తెంపుతావా ఇవి మరి?
కొన్ని ఉన్నాయా తెంపి ఇక మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వెళ్తాయో ఇక అవి కూడా వీళ్ళకు వస్తే అయిపోతుంది.
ఇవన్నీ ఆ చెట్టుకి వెళ్ళినాయనా?
అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తెంపిన. ఊరు ప్రయాణం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు.
పోరనుకున్నా అసలు
వెళ్ళారు అనుకున్నాము, కానీ ఇక వెళ్తాం మమ్మీ అనేసి కూడా
ఉన్నాయా? నేను చూసి వస్తా.
సరే.
ఉన్నది ఒకటే చెట్టు కానీ వెళ్ళినప్పుడు భలే వెళ్తానే కాయలు అయితే. పర్లేదు, ఈ మాత్రం వెళ్ళినా కూడా ఉన్నాయి. ఉన్నాయి, పర్లేదు, మంచిగానే ఉన్నాయి.
ఉన్నాయి. దీనికి కూడా పూత వేసింది, పిందెలు వేసింది.
తెంపు తెంపు, లేట్ అయ్యేటట్టుంది.
ఇవి కూడా తెంపనా?
తెంపేసేయి, గుచ్చుకుంటాయి వంకాయ తెంపినప్పుడల్లా. దానికి లేవు. మండలు ఇరుగుతాయి, జాగ్రత్త.
ఇటు పోతుంది.
చీమలు ఉంటాయి, చూసుకో.
మామిడి చెట్టు చూడు.
దానికో అది కర్ర బాతాలు కానీ కర్రలు ఏడున్నాయి?
ఇటు ఉందా? ఇది వద్దులే.
అది వద్దులే. ఎన్ని అయినాయి చెప్పు.
అయినాయి.
అంతేలే. అది ముదిరిందా పెద్ద వంకాయ? అది తెంపు తెంపు.
ఇది తెంపనా? ముదరలే అయితే.
తెంపు అది కూడా.
అంతే ఇక.
ఇక పిందెలు మళ్ళీసారి వెళ్తాయి. 2 రోజులు ఇంటికి లేకపోయేసరికి నీళ్ళు పోయలే కదా.
నీళ్ళు పోయలే.
నిమ్మలంగా నీళ్ళు పోసుకో ఇక మళ్ళీ చెట్టుకు నీళ్ళు పోతే. అవి ఎందుకు తెంపుతాను ఇప్పుడు?
బెండకాయలు వెళ్ళాయి. మొన్న వెళ్తే కొన్ని తెంపిన.
చెట్టుకు నీళ్ళు పోతాను కాబట్టి ఆ మాత్రం అన్నీ వెళ్తాను ఈ వంకాయలు.
అవును.
ఇన్ని చెట్లు పెడితే ఆ ఒక్క చెట్టే న్యాయం చేసింది. పా.
అయిపోయినాయి దా. అంటే ఇంత అయితే అన్నట్టు వంకాయలు నేను చిన్నగా ఉన్నప్పుడే తెంపుతాను ఇక కొద్దిగా.
అయితేలే కానీ మనం చూసుకోకుండా ఉంటే మరి ముదురుతాయి కూడా. భలే ఉంది. నేను ముదిరింది అనుకున్నా. ఇవి కూడా ఆ చెట్టే కదా?
ఆ చెట్టే పేపర్ కొన్ని అంటే తెంపిన, తెంపి కవర్లో పెట్టిన. గబగబ కోసేస్తా. కోయాలి.
అది తీసేయద్దంటారు, అంత పెద్దది.
ఇదా?
అది కూడా టేస్ట్ ఉంటుంది అంటారు.
ఎక్కడ దాకా తీయాలి మరి? ఇది అదినా?
పైన వస్తుంది అలా చాలే అంత.
టైం ఎంత అయి ఉంటుందో.
10:30 దాటింది. అవుతుంది అర్ధ గంటలో. తెచ్చమ్మ నోట్స్ అయిపోయిందంట. నోట్స్ రేపు సండే కదా, ఇవాళ ఒక్కరోజు ఎట్లా ఉంటే కొంచెం.
అవును. కూర అయింది. ఈలోపు ఇగోద్దాం, నూనె వేడయ్యేలోపు.
చిన్నగా మొన్న నాకు తగినట్టు తెగుతుంది అది. కత్తిపీట కొనుక్కోరాదు. కత్తిపీటతోటి కోసుడు అలవాటు చేసుకో.
కొనాల. అవును.
ఆ?
తీసుకోవాలా కత్తిపీట. నూనె వేడైంది. ఈలోపు మగ్గుతూ ఉంటాయి, ఇవి కోసుకుంటూ ఉంటాయి.
అల్లమును పసుపు అయితే వేసేసిన, మగ్గినాయి.
గిన్నెలు సరిపోతాయి ఎన్ని వంకాయలు కోసినావు?
సరిపోతాయి.
అట్లా కలర్ మారిపోతే ఎందుకు వంకాయలు వేసిన నీళ్ళు? పెద్ద గిన్నెలు అయినా ఉండవు అయితే.
సరిపోతాయి, ఇది మగ్గితే ఎంత కావు. ఈలోపు టమాటాలు కోసుకుంటాయి కదా. చాకు షార్ప్ లేదు. పెడితే చల్లారుతుంది అన్నం బాక్స్లో పెడితే అని.
ఇలా ఒక్కరోజు అయితే సెకండ్ షిఫ్ట్ ఖతం ఇక. మళ్ళీ రేపటి నుంచి ఫస్ట్ షిఫ్ట్. డిసెంబర్ 31 లేవు, ఏ ఫస్ట్ లేవు మనకి. అన్నీ కొద్ది రోజులు పక్కకు పెట్టాలి. నువ్వు అన్నం తక్కువ పెట్టి కూర ఎక్కువ పెడతాను ఏంది?
చాలా చాలా ఇది సరిపోతుందా?
చాలే, నేను ఇప్పుడు కొంచెం తినిపోతే సరిపోతుంది. తినకుండా పోయింది అనుకో.
తినిపిత్తలే.
తినిపిస్తావు.
టమాటాలు కూడా వేసేసిన ఇక. గ్యాస్ తగ్గించుకున్నాం.
ఉన్న రోజులు ఎటు పోకుండా ఉన్న రోజులు పర్లేదులే, కానీ ఎటన్నా జర్నీ ఊరికి పోయి వచ్చి మళ్ళీ ఇంటికాడ చదువుకున్నాడు అంటే అస్సలు ఇబ్బంది అనిపిస్తుంది. ఇల్లంతా దులపాలి ఒకసారి, ఎప్పుడైతుందో ఏమో.
నెక్స్ట్ మంత్లో చేయాలి పండగలోపు.
మనకు పండుగే లేదు.
పండగ లేదులే కానీ పండగ లోపు నేను అట్లా అనుకున్నా.
తక్కువై.
కారం ఉంటుంది అంటావా మళ్ళా? కూర అయితే ఇక కూర కూడా ఒక బాక్స్లో పెడతా. ఇందులో కూర బాటిళ్ళల్లో వాటర్ పోస్తాయి. చెంబేది చెంబు. కూర చూద్దాం ఒకసారి.
జాంకాయలు తెంపిన పొద్దున <clears throat> ఎవరికన్నా ఇద్దామని.
ఎవరికన్నా ఇస్తావా?
నేనాడ తింటానమ్ము,
గొంతు పడుతుంది అయ్యా. ఏం లే,
తినట్లే. చెట్టు మీద పండు పండి రాలిపోతాను, ఎందుకు చెప్పు? తీసుకుపోయి ఎవరికన్నా ఇస్తే తింటారుగా.
ఎవరికన్నా నాకు ఒకటి ఉంచరాదు.
చిన్నది ఉంచనా? మరి చూసుకో ఇలా నువ్వు బాక్స్ వాళ్ళ బ్యాగులు వేసేటప్పుడు ఏది కావాలన్నా అది ఉంచుకొని మిగతా బ్యాగ్లో పెట్టేసి. ఇంకా మొన్నటి నుంచి అదే అనిపించింది, మనం తినకపోయినా కూడా బ్యాగులు వేసుకొని పోతే ఎవరన్నా ఉంది
చెట్టుకు కాస్తానే కదా, వేస్ట్గా పడిపోతానే మనకి.
అట్లానే
వంకాయలు ఉడికినాయా?
దొరకని వాళ్ళు కూడా ఉంటారు కదా జామకాయలు.
కొనుక్కుంటారు ఒక్కొక్కరు. ఇంకా
ఉడికినట్టే ఉందిలే. ఉడికినాయా?
ఇంకా కాలే, ఇంకా కొంచెం కావాలి.
టైం ఉందిలే, కంగారేం లేదు.
ఏయ్
అక్కడ పెట్టిన చూడు.
బా, ఏమన్నా ఉన్నాయా కాయలు? ఏ మా ఆయన ట్విన్స్ అంటాను ఫ్రెండ్స్, రెండు ఒక్కలానే ఉన్నాయి చూడండి జాంకాయలు. ఒక దగ్గరే ఉండేసరికి రెండు తెంపిండి అనమాట. బాగున్నాయి కదా.
అలా అలా వేరే కాయ తీసుకో. నేను ఇస్తే ఒకరికే ఇస్తాను, వాళ్ళకోటి వాళ్ళకోటి ఇస్తాను.
ఇది తెంపింది ఇప్పుడు తెంపింది నేను ఇది అయితే ఇది తీసుకున్నా, మంచిగా ఉన్నాయి అవి.
ఎండే వెళ్ళట్లేదు ఎండ.
ఎండ వెళ్ళట్లేదు నాకు. ఇవాళ ఊరికి పోయి వచ్చినందుకు ఇగో ఇవన్నీ పిండేటియే, ఇవన్నీ పిండేటియే స్వెటర్లతో సహా. కొద్ది దుబ్బలేదు స్వెటర్లకైతే, జర్నీ కదా ఇక. అందులో ఇంకా మణుగూరు ఫుల్ డస్ట్ ఉన్నది, ఫుల్గా పట్టింది దుబ్బ. మళ్ళా మొన్న బట్టలు, నిన్న బట్టలు రెండు ఇవాళ పిండాలి ఇక నాకు.
పూలు వద్దట అయ్యాల పెట్టుకొని పోలే.
వద్దులే, వాళ్ళు కూడా డల్గానే ఉన్నారు కొంచెం. డ్రమ్ము బ్లీచింగ్ పౌడర్ అయితే వేసి ఉంచిన,
రుద్దుతా.
కొంచెం నిమ్మలంగా అటు ఇటు రుద్ది ఆరబోసి, ఓకేనా?
అదే. ఆకలి అవుతున్నా.
ఎవరికి అవుతుంది మరి?
నీకు. చెట్టుకి వెళ్ళిన కూరగాయలు తెంపుకోవాలి, వండుకోవాలి కదా, టైం పట్టింది కొంచెం. వంకాయలట ఎక్కువ కలపొద్దట ఫ్రెండ్స్, మా ఆయన అంటా ఉంటాడు. ఇగో ఇలా ఉండాలట వంకాయలకు వంకాయలే, అట్లా ఉంటేనే తినాలనిపిస్తుంది వంకాయ కూర. కానీ ఉడికినట్టేనా? ఉడికినట్టేలే ఇక.
ఉడికినట్టే లేదు.
వేయకు అంటే ఎట్లా మరి, టేస్ట్ ఉండాలి కదా.
ఎందుకు కొడతాను ఇప్పుడు నువ్వు? వేయకు అన్నప్పుడు వేయకు అంతే.
సరేలే వదలండి.
మసాలా వేయబోతాను ఫ్రెండ్స్ ఇందులో. ఇంకా గట్టి గసిరిచ్చేసరికి డబ్బా ఆడబెట్టింది. ఒకసారి చెప్తే అర్థమే కాదు. వద్దు అన్నప్పుడు వద్దు. నా కూర తీసిన తర్వాత అప్పుడు నువ్వు వేసుకో, వేసుకుంటే
ఆ పని చెప్తా. అన్నం పెడతా, తిను, సరేనా?
చాలు
చాలా
చాలు కొంచెం.
నిన్న మొన్న పోవడానికి డ్యూటీకి ఏమన్నారుగా, చెప్పలేగా మరి.
చిన్నపాటి క్లాస్ ఉంటుంది ఫస్ట్, దానికి అటెండ్ అయినాక సైన్ పెట్టి బస్ ఎక్కాలి.
ఫస్ట్ ఉంటుందా? ఒక్కొక్కరు కామెంట్ పెడతారు, ఏం ఒక్కలే పెడతారు, గ్యాస్ మీద నుంచి దించి పెట్టుకోండి మీరు అని పెడతారు.
ఏమని
కానీ నాకేమో ఇట్లనే అలవాటైంది.
నేను కూడా 2-3 సార్లు నీకు చెప్పినట్టు కూడా గుర్తు నాకు.
చెప్పినవులే కానీ నాకేమో ఇట్లనే అలవాటు అవుతుంది. కానీ ఇక్కడ ప్లేస్ లేదు నాకు, ఇరికిరుకున్నది అందుకే.
అక్కడ ప్లేస్ లేదు కానీ క్రియేట్ చేసుకోవాలి.
బాగా కాలుతుంది మరి, గంటలు ఇరుగుతానాయి
కూరలు బరువెక్క
కలుపుతా అంటే ఇప్పటి గంటలు కాదు మరి, చాలా
అదే అప్పుడు పురాతన కాలం నాటి గంటలు అయ్యి.
గంటలు కొనాలనుకుంటే
తవ్వకాల్లో బయటపడితే తీసుకొచ్చి వాడతాను. తవ్వకాల్లో బయటపడితే తీసుకొచ్చి వాడుకుంటాను.
బా తవ్వకాలు అవి దొరికితే బాగానే ఉండే ఇంకా. కానీ కొనాలనుకుంటే ఉంటాయి కానీ డబ్బులు సరిపోగమ్మ, ప్రతి ఒక్కరు కొనుక్కోలేం కదా ఇక ఓకే.
గంటలు కొంటానికి కూడా నీకు డబ్బులు లేవు.
లేవు కదా అందుకే. నేను తింటా, తిని డ్యూటీకి పోతా, సరేనా?
ఓకే సరే.
ఎట్లుంది? వేడి వేడిగా ఉంది మరి, కాలుతుంది కూర అయితే. చాలా జాగ్రత్త తిను, కాలుతుంది. వంకాయలు ఉడికినాయా?
చూస్తాను, అది కాలుతుంది, ఏది ముట్టుకున్నా. ఇది ఉడకలేదు.
ఇది ఉడకలే. అదే ఈ వంకాయలు ఉడకట్లే, తెల్ల వంకాయలు.
ఇది ఉడికింది.
తెల్ల వంకాయ అయినా ఒక్కటే ఉందిలే. అవి తగిలితే పక్కకు ఏరు ఏరు పక్కకు పెట్టేసి. మంచిగా ఉందా?
బాగుంది. బాక్స్లో పెట్టేసి పోయి.
అన్నం అయితే రెడీ అయింది బాక్స్కి. మా ఆయన తిన్నాకనే కర్రీ అయితే బాక్స్లో వేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఉప్పు కారం ఏమన్నా డిఫరెన్స్ ఉన్నా కూడా చెప్తాడు అన్నట్టు. కారం పొడి ఏమన్నా కావాలా? పిల్లలైతే వంకాయ అంటారుకే ఏమంటారో ఏమో, మధ్యాహ్నం తింటారో తినరో. ఉడికినాయా? పర్లేదా?
కొంచెం అట్ట.
అది తెల్ల వంకాయలు ఉడకట్లేదు సరిగ్గా, ఎక్కువసేపు ఉడికించాల్సి ఉంటుంది. కొంచెంసేపు పెట్టినా మరి మళ్ళీ గ్యాస్ మీద? అవసరం లేదుగా.
గూజు గూజు అయిపోతుంది.
ఇట్లా వంకాయలు వంకాయలు ఉంటేనే మంచిగా తినబుద్ధి అవుతుంది. మరి పిల్లలు ఇక వంకాయ అంటారు ఏమంటారో ఏమో, ఎగ్గులు కూడా లేవు వాళ్ళకి ఏమైనా చేసి పెడదామన్నా.
తింటారులే.
ఓకే ఫ్రెండ్స్, ఈ అన్నం తినైతే స్కూల్ అంటానే స్కూలే వచ్చింది నాకు. ఇంతకుముందు ఒక బ్లాగ్లో కూడా స్కూల్కి వెళ్తాడని చెప్పిన. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.